పండగ అడిగి పడి ఇక్కడే ఉన్నాను రెండు రోజులు
ఏమో వర్షం వచ్చింది కుట్టిపోయి పోమని. అమ్మా దాసికంతలారా, అది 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 మెరగిరికి వచ్చిందమ్మా ఎరుకల సేడి.
కుటుంబం
ఎరుకల సేడి మాటలు అప్పటి నుంచి కడుపులో చేతి వేసినట్టుంది బాబా.
నుంచి అమ్మాయి పండగ లేదు లేదంటే బాగా వడ్డించారు.
ఓయ్ ఏంటది?
అది నేను చూడలేదులే. చిన్నది ఏమన్నా అరగలేదేమో చూపించుకమ్మ తల్లి.
అదేం కాదే బాబా,
కడాలలో కొత్తిమీర పచ్చడే బంగాళదుంప కుర్మా చేశారు. బంగాళ అదిలాగా తిన్న కడుపులో రాజుగా చేసినప్పుడు చూడే తల్లి.
వద్దు వద్దన్న దుంపలు ఎక్కువ తినేసింది, అందుకే తల అయిపోయింది బాగా.
అదేం కాదే బాబా.
మరి ఏంటి బాబా?
ఎరుకల సేడి మాటలు అప్పటి నుంచి కడుపులో చేతి వేసినట్టుందమ్మా.
ఎన్నప్పటి నుంచి
అమ్మా దాసికంతలారా, నా దాసి నా దాసి నా దాసి ఓ దాసి
అమ్మ వీరికి సారి
చెప్పమ్మా చెప్పే.
అమ్మా
ఏదమ్మా ఏదోలా తీసుకొస్తామా? ఏదోలా తీసుకొస్తాం కానీ వచ్చిన కానీ చూస్తున్నాము తల్లి.
కానీ
మన కడల వారు వచ్చిన కానీ చూస్తున్నాను. ఎవడు గురువు గారు పాలు తాగుతారు మంచిలు తాగుతారు అని అడుగుతారేమో అనుకుంటున్నాను.
ఓయ్
మా పెద్దోడు మీరు కూర్చున్నాడు, చిన్నోడు ఎక్కడికి వెళ్ళిపోడు అడ్రస్ లేడు. అరకలాగా నువ్వు ఏదో మూలకు పోతావా, లేకపోతే నాకు పాలు కానీ టీ కానీ మంచిలు కానీ ఏమైనా తెస్తారా తల్లి?
మీరేముంచుకోను కానీ
ఆ ఏముంచుకోవు కష్టాన్నా ఆ తీసుకొచ్చలేపు.
మీకు ఇష్టమే. అమ్మా ఎరుకలు చేయండి తీసుకొచ్చి లోపు కమ్మడి పాలు కాసిస్తాను, ప్యాకెట్ పాలు.
ఏ పాలు? రాణి గారు మీరు కడల వారు, మీరు పాలు ఇచ్చినా పర్లేదు అప్పుడు పర్లేదు, ప్యాకెట్ పాలు మాకు వద్దు చిన్నోడా.
మరే ఓయ్,
ఇంకో గేదె పాలు అయితే తీసుకురండి, లేకపోతే వద్దే తల్లి.
ఈ ఊరు కొత్తగా వచ్చాను కదా, తెల్లారిలోపు తీసుకొచ్చేస్తానులే.
ఆ ఏ పాలు?
ఆ పోలు
ఆ పాలు తీయడు బాబా.
మరి
మా చిన్నోడు పెద్ద అడుక్కుందంత గేదె పాలు కానీ ఏడు తీసుకురండి తల్లి.
సరే, మా బావగారిని తీసుకెళ్ళి తీసుకొస్తానులే.
ఏ బాబు గారు?
ఇద్దరు బావగారులు ఎవరు?
ఇద్దరు బాబుగారులేనా? అయితే అమ్మా తీసుకొచ్చో మేము 14లోని కొబ్బరి చెట్లు మా తాడి చెట్లు ఉన్నాయని పొలంలో డొలకలు తెచ్చి పొయ్యి మీద కట్ట నాకు వచ్చే తల్లి.
ఇప్పటికి అయిపోతుంది అంటే ఇచ్చేస్తాం మరి.
ఇంకా గ్యాస్ లేదా మన ఇంట్లోని?
గ్యాస్ ఇందాక అయిపోయింది, వంటలు చేస్తాను.
అయ్యో గ్యాస్ తెచ్చి గ్యాస్ మీద పాలే కావాలి తల్లి.
అలాగైతే
పసు పొయ్యి మీద పలుసు పంపొచ్చేస్తుంది.
పాలు ఏమన్నా ఏమంటారా?
పాల్లో బూస్ట్ ఎంత ఏదైతే ఎత్తే బాగుండు. మా డోలకం కూడా మొత్తం ఈకైపోతున్నాడు వీడు.
ఆడకా పెద్దలకి వెళ్తానులే వెనక ముందు.
ఏంటి పంపిస్తారు అమ్మ వాళ్ళ పోలు మంది పెట్టుకుంటారు మీద. అయితే ఎరుకలు చూస్తానే తల్లి. అమ్మ ఎరుకలు రాచారమ్మా, ఒలే అమ్మ ఎరుకలు రాచారమ్మా, ఒలే నువ్వేమన్నా రాసు వాళ్ళకి రాగలవా తల్లి?
ఏమ్మా దాసీకంతల్లారా, మీ రాశి వాళ్ళు రావాలంటున్నారు.
ఏ తల్లి? ఆ ఆ
మీ రాశి వాళ్ళు రావాలంటే ఒకనాడి కాలాన ఓ సమయమందు మా యొక్క మీ రాశి వాళ్ళకి ఎరుకు చెప్తాకొస్తే ఎరుకలో శరణం తప్పొచ్చినాయని రాగి తమ్మని కట్టేసి కొరటాలతో కొట్టేశారమ్మా.
ఆహా వస్తే అని అమ్మా ఆ ఆ
ఆ నాటి నుంచి కూడా మీ రాశి వాళ్ళకి మేమెవరు కూడా రావట్లేదమ్మా.
అమ్మా రాణి అమ్మ ఎరుకలు సాని ఆనాడు రాజులు కాబట్టి కొట్టేశారు తల్లి. ఈనాడు రాజులు ఏం చేస్తారు తెలుసా? ఈదుగుమ్మ తీసుకెళ్తే అందరూ చూస్తున్నారని దొడ్డు గుమ్మని తీసుకెళ్లి మరీ చెప్పించుకుంటున్నారు. అటువంటి భయమే లేదు. కానీ మా రాసుల వస్తావా తల్లి?
అమ్మా దాసీకంతల్లారా, మీ రాశి వాళ్ళు రావాలంటే మాకు కొన్ని కొన్ని భయాలు ఉన్నాయమ్మా.
ఏంటి తల్లి? ఆ ఏం భయాలే తల్లి?
చెప్పమంటావా?
చెప్పే తల్లి.
అమ్మో తల్లి, ఓ రమ్మా నేను రాణి, తల్లి నేను రాణి, ఓ రమ్మా నేను రాణి, తల్లి నేను రాణి, రాను రానే దేవు మీ రాసవాడలకమ్మ, మీ రాసవాడల్లోన రాజులున్నారమ్మా. ఆ రాజులు చూస్తేనమ్మా నాకు భయమైతుంది.
రాజులు
మీ రాసవాడల్లోన ఏపులున్నాయమ్మా? ఆ ఏపులు చూస్తేనమ్ము తల్లు. రాను రానే దేవో మీ రాసవాడకమ్మా. అమ్మా దశగతలారు పొలమానే రానే తల్లి రానే వాళ్ళమానే రానే తల్లి రానే మీ రాసవాడల్లోన ఓ అమ్మ దాసి కంటలారా, మీ రాసవాడల్లో రాజులున్న చోటుకి రానమ్మా, ఏపులున్న చోటుకి రాను, పాములున్న చోటుకి అస్సలు రానమ్మా.
ఈ మాట దిగలి మా రాణి గారు చెబుతూ చూస్తామే తల్లి. ఈ పొదలలో ఎక్కడ పడితే అక్కడ తిరిగే తల్లి. మా కడేలు కుర్రలు చూసి ఎలా చూస్తున్నారు, గో మంగడు కూర్చొని చూస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి తల్లి. మహానుభావులు దొంగ ఇదే కనక మోహన్ రావు గారు అంటే ఈ పిల్ల అంటే పిల్ల కాదు, మళ్ళీ మొగ్గలాగుంది.
మళ్ళీ మొక్కలాగుంది.
ఈ పిల్లకి ఏమి ఇస్తే పడిపోతుంది. అలాగే అబ్బాయి 116 రూపాయలు కానుకిచ్చారండి. వాటి వారు కూడా అండి మా దర్గాదుల వారు అష్టైశ్వర్యాచర్యాధమని బడబడ దగ్గర నుంచి వారు చేసిన వ్యాపారమందున, వారు చేసిన వందన, వారు చేసిన వ్యవసాయం అందున అష్టైశ్వర్య క్రియాసముద పాడి పంట దగ్గరకిచ్చి వారు కుటుంబాన్ని ఎలగరా గాబరోజులుగాక ఏడుగురు వెంకటరమణ.
వాసుదేవా.
అయ్యో 1850 వరకు ఇలాంటి పిల్ల మాకంట పడలేదు, పడినా నేనెక్కడ చూడలేదు. ఓ ఎరగల పిల్ల రావే రవాలమ్మ. అబ్బబ్బా. ఏ ఏడుగడి వెంకటేశుడు, ఏ ఏడుగడి వెనక వెంకటేశుడు, అయ్యో మూడు గడియల ముందు చూస్తే శ్రీనివాసుడు. ఏ ఎరుక పోతుంటే చోటులు పోతుంటే, ఏ ఎరుక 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 అమ్మ చోటులు వండుకోదమ్మా. వానూరు కుటుంబాన్ని ఎలా కాపరచులుగాక మా రాణి గారు అయ్య మా రాజవాడల్లోనమ్మా రాజులన్నారంట తల్లి రౌనే
వాసుదేవా.
రాజులను గడగమ్మ రాడహదే తల్లి. మర్రాసుడు రాజు ఆ రోజునట ఏపులు నీట పావులు నీట, అందుకని రానంటుందే తల్లి.
అమ్మా దాసికందలారా నా సంగమహామ రాజులే రామ రసాగిల్లేరా నా సంగమహామ గోతులే దేవమ్మ కొమ్మారికాయే నా సంగమహామ పాములే దేవమ్మ పుట్టారికాయో సంగమహామ వెళ్ళండి వెరుగుల్ని తీసుకుని రండి. సంగమహామ రానన్న వెరుగుల్ని పట్టుకుని రండి. ఆ సంగమహామ వెళ్ళండి దాసి నా దాసి వారు. నా సంగమహామ ఉన్నారా దాసి ఇటువకామరే. సంగమహామ వెళ్ళండి దాసి నా దాసి వారే. అమ్మా దాసికంతలారా రాజులే రత్తుకెళ్ళారని కోతులేవు కొమ్మలెక్కినాయని ఏదో విధంగా నచ్చ తీసండి బాబా.
రాజులు రద్దకెళ్ళారని ఏ పిల్ల వేటకెళ్ళావని ఏ పిల్ల తీసుకురమ్మంటావా? అలాగే తీసుకొస్తాను తల్లి. అమ్మా లే తల్లి, మా చిన్న పిల్ల ఉంది పిల్లమంటావా? ఏ ఓసమ్మా పోసమ్మా బయలుదేరే రమ్మ, బయలుదేరే రమ్మా. ఏ రాజవాడు వచ్చుతున్నదమ్మ పడవచ్చుదమ్మ. బయలుదేరే రమ్మా, బయలుదేరేనమ్మా. రాజవాడు తిరుగుతున్నదమ్మా, మర్చిపోతున్నానమ్మా. అమ్మా ఎంత అందంగా ఉందో పిల్ల.
బాగుందండి మా చెల్లి.
మీ చెల్లి సూపర్ బాబా. మా అక్క కాదు, మా కుర్రలకు నచ్చిందో లేదో మరి.
ఎవరికి మా చెల్లి నచ్చలేదంటే ఎవరు లేరు ఇక్కడ.
నచ్చని లేరంటావా? అమ్మ ఇరుకలాచార అయితే మా రాష్ట్రంలో కొత్తవా? రామమ్మ సెల్లూరు రాజవాడకమ్మ, రౌడి వాడకమ్మ, రాజవాడకమ్మ, నిన్న రామ హరే మరి పంపేరమ్మ. ఏ రామమ్మ సెల్లూరు రాజవాడకమ్మ, రౌడి వాడకమ్మ, రాజవాడకమ్మ, నిన్ను రామ హరే నన్ను పంపేరమ్మా. అదే చెల్లెలా ఓ రాజాదారే ఓ రాజాదారా, నా రవమ్మ చెల్లెలు రాసవరకమ్మ మూడు నిన్ను రమ్మ నారే పంపేవమ్మ. ఏ అవుదయా చెల్లెలు రవరదారే రవరదారా. ఆ రవమ్మ చెల్లెలు రాసవరకమ్మ. ఒరే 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 ఒరే
ఆగరా బాబు ఆగరా.
నన్ను రెచ్చగోకు.
ఏ రచ్చగొడితే ఏం చేస్తావు బావా?
రెచ్చిపోతాను.
ఓయ్ ఏంటది?
నీ అమ్మ
ఓయ్ ఎవరమ్మా?
పెడ పెట్టి చూడలేండి.
ఏం పెడతారా?
ఓలేసింగే ఎర్రమననా
ఏ బావా చెప్పు బావా, వస్తాను.
రావే.
చెప్పు బావా.
ఓలే ఓలేసింగే ఇలా వెళ్ళిపోతా, ఎండకి వెళ్ళిపోతా నువ్వు.
ఏ బావా? నేనా? ఆయనకి ఏకేశ్వరం వెళ్ళాను పెద్ద ఆయన.
వెళ్ళి అక్కడికి వెళ్ళాము నొక్కి ఎత్తనే కట్టుకుని
ఓయ్ ఏ నొక్కేద్దరు బావా?
ఏంటయ్యి?
అదే ఫోటో నొక్కేసుకుంటాడే బాబా.
ఫోటోలు నొక్కుంటాడా?
ఓయ్ 100 రూపాయలు ఇచ్చాడే. రేపు పొద్దున్న ఇల్లు 1100 రూపాయలు ఇచ్చేస్తాడు ఇంకా.
ఓయ్
అదేనే ఇస్తాడే బాబు, డబ్బులు ఇస్తాడు.
ఇస్తారా?
ఒలే పిల్ల, నువ్వు ఇలా ఎలుకో ఎలుకో సోదో సోదో అలా తిరిగేస్తే ఇంట్లోని మన పిల్లోడు పిల్లోడు ఏడ్చేస్తాడే బాబా.
ఏ బావా? తిరిగేస్తే పిల్లోడు పిల్లోడు ఏడుతున్నాడా?
చిన్నోడు ఉన్నాడా? చిన్నోడు ఏమన్నా తెలుసా?
ఏమంటున్నాడు?
అమ్మా పెళ్ళి నానా పెళ్ళి, అమ్మా పెళ్ళి నానా పెళ్ళి, పిల్లో పిల్లో.
పెద్దోడు ఏమంటున్నాడు?
పెద్దోడు అమ్మా పాలు నాన్న పాలు, అమ్మా పాలు నాన్న పాలు.
పెద్దోడు ఓయ్ బాబా, పాలు పాలు ఎడితేని గూట్లో పెట్టాను కదా పాలు,
ఓయ్ ఏడితేని
మీ అమ్మ
డబ్బాలో పోసి గూట్లో పెట్టాను కదా డబ్బా పాలు.
డబ్బా పాలు.
మీ అమ్మని ఇవ్వకపోయినా పాలు.
ఓ ఓ ఓ ఓ రే, మీ అమ్మ పాలు ఇస్తున్నారా ఇక్కడే?
ఏ
మీ అమ్మాయి పాలు
మీ అమ్మ ఇంకా పాలు ఇస్తుందా?
అవ్వా అవ్వా అవ్వ.
మరి ఇప్పుడు కాదు, మీ ఆవిడ అంటుంది మీ డబ్బ మీ అమ్మ.
మా అమ్మకేమన్నా సంవత్సరాలు వచ్చిందియా బాబా? విన్నావా మాట? 60 సంవత్సరాలు వచ్చిందియా. నెలద్దుల్లోకి 4,000 రూపాయలు పింఛను ఇచ్చుకుంటుందా?
దొబ్బేస్తున్నాడా?
మా అమ్మ పోలేస్తుందా?
ఒరే నిద్రమొక్కమా సన్నాసి, పాలిమ్మంటేని గూట్లో పోసాను కదా, ఆ పాలెత్తకే మీ అమ్మకి మా ఐదారు రోగం.
ఏ గూట్లో పెట్టి పోలా
ఆ పాలెత్తకే మీ అమ్మకి.
అయ్యి ఇంకా నా పోలనుకుని తాగేసేనే సింగే.
బావా నీ పాలంటే ఏంటి?
నా బాగు తెలీదా?
ఆహా తెలీదు.
కుళ్ళనుకుని తాగేసేనే.
అయ్యి బాబా నిద్రమొక్కమా, పుల్లికి పాలకి తేడా తెచ్చలేదంటారా? మసికట్లేదవా?
అవి తాగాక ఎలా ఉందో తెలుసా?
ఎలాగుంది?
ఆ బాబా బాగుంది కల్లా తాగుతూనే ఊరుతుంది వల్ల.
ఓహో ఏ బావా?
ఎందుకనే నీకు కావాల్సింది నా దగ్గర ఉంది.
ఏంటది? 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 ఏంటది?
కావాల్సింది నా దగ్గర ఉంది. అందుకో నీ కానుక కాసుకో వేడుకో.
ఏంటది? ఆహా. బావా, ఇక్కడెక్కడ ఉంది?
ఏంటి?
నల్ల కుక్క ఉంది, పెద్ద కుక్క ఉంది, బుజ్జి కుక్క ఉంది. ఊపకో ఎత్తుకుపోతాది, ఊపకో ఎత్తుకుపోతాది.
నేను ఓపను.
బావా.
ఓపను, నేను ఓపను.
బావా, ఊపను ఊపను ఊపుతున్నావు, సందకాడ తిరుగుతుంది నల్ల కుక్క.
Black dog.
అది వచ్చిందనుకో కోడి పిల్ల తినడే తిరిగిపోతుంది.
హాయ్ బాబు, నేను ఓపను.
ఓయ్ ఊపకు బావా. దాసి.
సింగే.
ఏ?
ఎందుకే నువ్వు రాసుకోవాలికి వెళ్తున్నావా?
వెళ్తున్నారు బావా.
నీ కూడా నేను వచ్చేస్తానే.
ఓయ్ కూడా వచ్చేస్తావా?
ఒరే గారు చూడగే, ఏమండి నేను వస్తానండి. అయినా కానీ నువ్వు మా రాసు వాళ్ళు నువ్వు రాకూడదురా.
ఏమండి?
మా రాసు వాళ్ళలోని ఆడవారు తప్ప మగవారు లేరురా బాబు.
ఏంటి వీళ్ళందరూ ఆడోళ్ళే?
మా వాళ్ళందరూ ఆడవారు, మగవారు అసలు లేరురా.
ఏంటి ఆవిడ కూడా ఆడోళ్ళే?
ఇంకో ఇంకా మా పెద్దక్క ఈవిడి.
ఏంటి ఈవిడ ఆడపిల్ల ఈవిడి?
మరే ఇద్దరు మగం.
ఈవిడ ఆడపిల్ల?
అయ్యా ఇంకా మీ అత్తయ్య గారు.
అత్తయ్య గారు.
అత్తయ్య గారు మీద పొంద వినరా.
అత్తయ్య గారు అంటే ప్రేమ అండి.
అమ్మ ఇరుగలాచారమ్మ ఈడు కూడా ఇక్కడ మా రాసు వాళ్ళకి వస్తావా తల్లి? మా రాసు వాళ్ళు ఆలకల రకాల కత్తరగా ఉండదు తల్లి. మూడే మూడు మెట్లు అంటే మూడు మెట్లు మూడు రకాలు ఉంటాయి. శిబిరా కొండ వెళ్ళిపోదామా తల్లి? అమ్మ విరకలాచారమ్మ అయితే వస్తావా తల్లి? అమ్మ విరకలాచాని ఒలయకమ్మ సెల్లే.